అక్రమాలలో విక్రమార్కుడు, కబ్జాలలో కాలసర్పుడు, స్కాములలో శకుని శక్తుడు, హామీలిచ్చే మోసపూర్తుడు. ఆలోచించి గుద్దురా, విలువైనది నీ ముద్దురా, అన్యాయాలకు వద్దురా, అవినీతికి వాడే హద్దురా. అదిగదిగో ఆకాశమంటడు, నేలే నాకిస్తూ ఉంటాడు, కుళ్ళు నిండిన కళ్ళ కుబేరుడు, కుట్రలు చేసే బహుముఖ ధీరుడు. అక్రమాలలో విక్రమార్కుడు, కబ్జాలలో కాలసర్పుడు, స్కాములలో శకుని శక్తుడు, హామీలిచ్చే మోసపూర్తుడు. కాసిపేటలో కష్టమెందుకు, వాడికి ఓటు వేసుడెందుకు? అక్రమాలలో నిక్కినవాడు, పేద ప్రజలను తొక్కినవాడు, వేలుకు వెయ్యకు వేలము, ఐదేళ్ల జీవితం పైలము. అక్రమాలకు కాకు మూలము, కాసిపేటకు నువ్వే బలము. అక్రమాలలో విక్రమార్కుడు, కబ్జాలలో కాలసర్పుడు, స్కాములలో శకుని శక్తుడు, హామీలిచ్చే మోసపూర్తుడు.